ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఆ, విద్యార్థులకు అదేవిధంగా ఏదైతే ఉద్యోగులకు కూడా గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. సో ఇప్పటికే జూలై పంతొమ్మిది తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు మూడు రోజులు అయితే సెలవులు అయితే ఉన్నాయి. సో ఈరోజు సోమవారం ఇరవై ఒకటో తారీఖు సోమవారం కూడా తెలంగాణలో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు, ఎందుకంటే ఈరోజు బోనాల పండుగ కాబట్టి ఈ నేపథ్యంలో సర్కార్ అయితే అన్ని విద్యా సంస్థలకైతే సెలవు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెలవు జాబితాలో బోనాల సెలవుగా ప్రకటించారు. ఈ లిస్టులో మనకు ఆ, బోనాలు అనేది ఒక ఆప్షన్ హాలిడే కాకుండా సాధారణ హాలిడేగా అయితే ప్రకటించారు కాబట్టి రాష్ట్రంలో ఉద్యోగులకు మరియు అదేవిధంగా విద్యా సంస్థలకు అయితే బంద్ అయితే ఉంటాయి కాబట్టి అది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇందులో వచ్చేసి గుడ్ న్యూస్ ఏంటంటే ప్రస్తుతం ఆ, సమాజంలో ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తుంటారు, అదేవిధంగా గవర్నమెంట్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అయితే చేస్తుంటారు. సో ఇక మరి ముఖ్యంగా ప్రైవేటు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి పరిస్థితి మరి ఆ, అనిశ్చిత అయితే నెలకొంటుందన్నమాట. సో ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు తొలగిస్తారనే విధంగా ప్రభుత్వాలు మారిన కొద్దీ ఇప్పుడు, ఎందుకంటే ఇందులో గుడ్ న్యూస్ ఏంటంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో యాభై ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఒకటి మంది కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ సిబ్బంది రాష్ట్ర ప్రభుత్వం అనేది శుభవార్త అందించింది. సో వారికి శుభవార్త ఏంటంటే ఇందులో ఏ డిపార్ట్మెంట్ అంటే జాతీయ ఆరోగ్య మిషన్ ఆ, కింద పనిచేసిన వీరి సర్వీస్ను రెండు వేల ఇరవై ఆరు మనకు వచ్చే సంవత్సరం ఇరవై ఆరు మార్చి వరకు అయితే పొడిగించడం జరిగిందనమాట. వారికి ఎలాంటి డోకా లేదు. సో ఎందుకంటే భద్రత కల్పించారనమాట, భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో ఇక మూడు నెలలుగా సర్వీసు పొడిగింపై ఎటువంటి స్పష్టత లేకపోవడం వేలాది మంది ఉద్యోగులు ఆందోళన చెందారు. ఈ తరుణంలో ప్రభుత్వం అయితే రెన్యువల్ అనేది చేయడంతో తాత్కాలిక ఊరట అయితే లభించిందనమాట. సో ఇందుకు సంబంధించి ప్రధానమంత్రి అదేవిధంగా ఆ, ఆయుష్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ పథకం కింద ఏదైతే పనిచేస్తున్న సుమారు పదిహేను వందల మంది సర్వీస్ని కూడా ప్రభుత్వం మరో ఏడాది పొడిగించిందనమాట. అదేవిధంగా ఎన్ హెచ్ఎం కింద వివిధ ఆ, పథకాల్లో పనిచేస్తున్న అదనంగా పదిహేను వందల అరవై మంది ఉద్యోగులకు కూడా సో మరో ఏడాది పాటు పదవీ కాలాన్ని కూడా పొడిగించడం జరిగిందనమాట. సో దీనివల్ల వీళ్ళకైతే మరి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. చిన్న అప్డేట్ అయితే వచ్చింది. ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి.